దైవమనిను నేను నమ్ముతిని పరందామా. అలనాడు విధములో మరి అనగా మాయల పక్కిరు వాడైనా మక్కా మైసీదు మైరసాల లోపట అందమైన కూర్చో అందమైన మనగా ఆ బాలనాగమ్మడి వడిగా మరసాల వేచి గట్టు మీది దుర్గానగానే బిడము వడును, గట్టు మీది వనగా మంకాలనంగానే బిడము వనగా వదులును. 66 వనిగా శక్తుల 33 భూతాల వెనుక బాలనాగమ్మ దగ్గర కావలొచ్చినాడయ్యా. గండి కోటకు వెళ్ళిపోయినా ఏడుగురు కార్యవద్ది మహారాజులు వచ్చిన సంఘమంతా బాలనాగమ్మని కర్రె కుక్కను తీసుకొని మసీదు వద్దకు వచ్చినాక ఆ ఆరుగురు అక్కలకు తెలియలేదట. తెల్లటి ఉత్తరము చేతబట్టి, అయ్యా వద్దురాజులారా, పాడగట్టిన గ్రాని పరిపాలుగా చెలివరిగా బాలనాగమ్మండి కర్ర కుక్కను తీసుకుని వెళ్ళిపోయినాడు మనగా మైవెల్. ఆ పక్కీరైన నల్లగట్టు నాగలపురం వెళ్ళాడు అనే ఉత్తరము రాసి ఎప్పుడు వద్దురాల వద్ద పంపించినారు. వద్దిరాజులు ఉత్తరాన్ని మునిగా చదువుకొని పక్కిన వాడికి ఇంత అహంకారమా అని వాళ్ళు గుర్రాల మీదను కొలువు తీరారు. ఆ అంగుడు ప్రాణము చేత పట్టినారు. ఆ అంగుడు ప్రాణమే చేత పట్టినారు. వాళ్ళు ఆ నల్లగట్టు నాగల్ల పురదేవి అయ్యో వాళ్ళు వేగా వచ్చినారమ్మా. నల్లగట్టు నాగల్లపురము చేరవచ్చి పక్కిరు వాడు మనగా కడుపు నిండా భోంచేసి వాడు పడుకుంటే గుట్టలు ధనిస్తున్నాయట వాళ్ళ గురకకు. ఏడుగురు ముదిరాజులు లక్షల సంఖ్యము మరి మనగా టోపీ బాణాలు బట్టి టోపీ బాణాలు నాయన చేతబట్టినారు వాళ్ళు. ఆ టోపీ బాణాలు వేల చేతబట్టినారు వాళ్ళు. చిలపెనుకు శిల్పరాయితో గడిలో నిలిపి వాడు చలో మహిళా పక్కిని వద్దకు ఎర వచ్చినారు వారు.
తోపి బాణాలు బట్టి తోపి పడే బాణాలు పడగా తోటి వనగా నాయన పిరంగి గుళ్ళతోటి బాణములు కొడుతుంటే మాయల పక్కిన వాని పక్కలో మరి బాణాలు వనగా దిగుతుంటే వాడు ఏమనుకుంటున్నాడంటే మనకు ఎర్రజీమ కొడితే ఎలా ఉంటాదో అంత బాణము దెబ్బ అలాంటిగా ఉండదట.
ఏమంటున్నాడు?
సీమనాన్ని తుడిచి పారేస్తున్నాడు. పిరంగి గుళ్ళు పట్టినారట. పిరంగి పడి గుళ్ళు పట్టిన ఆయన తాను తందానే తానా తందనానా. ఏడా ఊరే వద్ది రాజు పిరంగిగా గుళ్ళు పట్టి ఆరు దెబ్బలు కొట్టినారే, ఆరు దెబ్బలు కొట్టినారు తందనానా. ఆరు దెబ్బలు ఎప్పుడు కొడుతున్నారు? ఆ గుండ్లు వాటిగా వచ్చి తాకుతుంటే ఎర్రచీమలను తీసివేస్తున్నాడు. బాణాలొచ్చి తాకుతుంటే ఆడికి ఏమనగా నల్లచీమలు వచ్చి కొడుతున్నాయని తుడిచివేస్తున్నాడు. వాళ్ళు కొట్టిన పిరంగి దెబ్బలకు మరి గుండ్లు అనగా పడ్డ కాడ ఎలా లోతవుతున్నాయంటే ఓ 5 ఫీట్లు 6 ఫీట్ల లోతు పోతున్నదట భూమిలకు. అప్పుడు గాండ్ల సంగమ్మ చూసి, రే మాయల పక్కీరు వారు వద్దిరాజులు వచ్చారు, వద్దిరాజుల కింద ఉండే భటులు వచ్చారు, అని ప్రాణం తీస్తారా లే లెమ్మని ఆ ఒక మురుకుని ఎలా లేపుతున్నది గాండ్ల సంగమ్మ. పొయ్యిలో కనకన కనకన మండుతున్నవి సర్ర నిప్పులు. సర్ర నిప్పుల గడ్డపారమని ఎర్ర కాక తీసింది. ఎర్రగా కాక తీసి మాయల పక్కిన వాడిని చెవులో పెట్టి కిర్ర దింపుతున్నదట. అటు అంట కాక వచ్చిన ఆ గడ్డపారను చెవులో పెట్టి తింపుతుంటే మాయల పక్కిన వానికి ఏమనిపిస్తున్నదంటే చెవులో మనగా జీవులు తీసుకుంటాం కదా మనం, ఆ సందం అనిపిస్తుందట వానికి. మాయల పక్కిన వాడు అనగా పంచన్న పాపత్తుడు కులదోయుడైనా లేదా మాయల వారాని మనగా తెచ్చినామునగా నీళ్ళను ముఖం మీదకి చలినాది సంగమ్మ. మాయల పక్కీరు వాడు లేచినాడు. ఆ పకీరోడే నిద్ర లేపుకున్నాడు. ఆ వద్ది రాజురా చింతకు చేరినాడు. ఆ పళ్ళు ఎత్తి పక్కున నవ్వేనా, వాడు ఆ పళ్ళు ఎత్తి పక్కున నవ్వేను. అయ్యో ఎండి బెత్తాము చేత పట్టినాడు, వాడు రాగి బెత్తాము చేత పట్టినాడు.
అయ్యో గోడేడంతా ఇసుక తీసినాడు. ఆ రాజుల మీదనే తానే కొట్టినాడు. రాజులు రాళ్ళు అయినారు. ఆ గుర్రాలు రాళ్ళు అయినాయి. ఆ వచ్చిన ప్రజలే నల్ల రాళ్ళు అయినాయి. నల్ల రాళ్ళు తెల్ల రాళ్ళు వాయే రామ రామ రామ. నల్ల రాళ్ళు తెల్ల రాళ్ళు ఎప్పుడు అయినారు వద్దిరాజులు అనగా గుర్రాలు రాళ్ళైనాయి. గుర్రాలు రాళ్ళైనాయి. వద్దిరాజులు పక్కీరు చేతులు ఓడిపోయినారండి. పాడగంటి నగరము లోపట్ట ఆరుగురు ఒక్కలకైనా తెలిసాదట. కొడుకా బాలవద్ది మహారాజా, నువ్వు 3 రోజుల పిల్లవాడావయ్యా. నా కొడుకారా బాలవద్ది రాజా, నీ తండ్రులు వెళ్ళి రాళ్ళు అయినారా. ఆ పాపకారి పకీరు వాడు కొడుకా, రైతులని రాళ్ళు చేసేనట. ఏ విధముగా పెంచుతుము కొడుకా, నిన్ను ఏ విధముగా వేస్తాము కొడుకా, ఏ విధముగా చేస్తాము కొడుకా? నాయన బాలవద్ది రాజాను ఏడుగురు పెద్దవాళ్ళైనా అయ్యో ముగ్గు నేతలు పోసి ఉయ్యాల కట్టినారట. ఆ ఉవ్వనిగా పంచదారులతోటైనా పాలనేత్రతోటి పంచదారులతో బాలకును వేచుతున్నారు. సాధంగా పెద్దంగా పిల్లవాడు బాలవద్ది మహారాజు 7 సంవత్సరముల పిల్లడైనాడు. మరి నాకు అనే బొంగరం కావాలంటే బంగారు బొంగురము ఎండి జాల చేయించినారట. బొంగురాళ్ళ బొంగడ మీద చిన్ననాటి స్నేహితులతోటైనా అందమైన ఆటలాడుతాడా బాలవతి రాజు. అయ్యో అందమైన ఆటలాడుతాడా బాలవతి ఆటలాడగా ఆటలాడగా పొల్లనాది బొంగురాలేనా బాలబొత్తి పౌల కొట్టినాడా ఆటలాడుతూ ఏడి వస్తాడా. చక్కటి పిల్లవాడు బొంగురాల బోడ మీద చిర్రగోని ఆటలు ఆడారు, కబడ్డీ ఆటలు ఆడారు. ఇతడే గెలుతున్నాడు. అతడు బంగారు బొంగురము వెండి జాల కావాలని మరి మనగైన గుట్టెత్తు గుగ్గుల మట్టెత్తు మసాత్తి మడు తుప్పు మడు పసుపు పట్టుకొని మరి మనగా ఎడమ చేత ఎగిరేసి కుడి చేత తాత చంద్రమోతి మహారాజు పట్టే బంగారు ఒక్క బొంగురం ఎండి జాల పట్టుకున్నాడు. బొంగురాల బొగడ మీదకి వెళ్ళిపోయి మన మంగినికి.